Mahesh Babu తాజాగా స్పైడర్ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. కాగా ఈ చిత్రానికి దర్శకుడు మురుగదాస్ కావడంతో ఆకాశమే హద్దుగా బిజినెస్ జరుగుతుంది. ఇప్పటికే తమిళ హక్కుల విషయంలో సంచలనం సృష్టించిన స్పైడర్ శాటిలైట్ హక్కుల విషయంలో కూడా ప్రభంజనం సృష్టించింది. అదేవిధంగా అటు హిందీ రైట్స్ కూడా కరణ్ జోహార్ సొంతం చేసుకోవడంతో ఈ సినిమాపై అందరి దృష్టి పడిందని చెప్పాలి. ఇక మొత్తం బిజినెస్ విషయానికి వస్తే 170 కోట్ల బిజినెస్ చేయాలని భావిస్తున్నారట స్పైడర్ చిత్ర నిర్మాతలు. మహేష్ కు భారీగా డిమాండ్ ఉండడం, తెలుగు, తమిళ భాషల్లో రిలీజ్ అవుతుండడం, అన్ని భాషలలో కలుపుకుని 170 కోట్ల బిజినెస్ చేయాలని టార్గెట్ గా పెట్టుకున్నారట. ఇప్పటికే అందుతున్న సమాచారం ప్రకారం 100 కోట్ల పైచిలుకు బిజినెస్ జరిగింది. కాగా మరో నెల రోజుల్లో పూర్తిగా 170 కోట్లని టచ్ చేయడం ఖాయమని నమ్ముతున్నారు. మహేష్, రకుల్ జంటగా నటిస్తున్న ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 27న భారీ ఎత్తున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.